గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువరులచే విరచితమైన ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో యాభై ఒక్కవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో? తల్లిదండ్రులు జీవేశులు ఇలా వ్యోమము నేను మేను ఎరుక మరుపులు కలమేల్కలు శుక్ల కలమేల్కలు శుక్లాశ్రమంభులు నీరన్నములు ప్రకృతి పురుషుడాల్మగడు కానై ఎరుక కెరుక కానబాడు. తెలసి బయలున్నది తెలసి బయలున్నది తెలసి ఈ తెలివిని తెలివి చేతనే పట్టి తీసివెయ్యుము ప్రకృతి పురుషుడాల్మగడు కానై ఎరుక కెరుకే కానబాడు అని అంటున్నాడు. అంటే ఇక్కడ పిండాండములో ద్వంద్వరూపముగా వ్యవహరించుచున్నది ఎరుకనే. మరి బ్రహ్మాండము యందు కూడా ద్వంద్వరూపముగా వ్యవహరించి ఈ సృష్టి పరిణామక్రమము ఏదైతే ఉందో అది ఆ యొక్క ద్వంద్వరూపము అనేటువంటి ద్విపుటుల ద్వారా ద్వంద్వరూపముగా ఏకైక ద్వంద్వం ద్వంద్వైక ఏకస్వరూపం లోపలనే ఆ పరమాత్మ స్వరూపము నుండి ఈ సృష్టి అంతా ఆవిర్భవించింది ద్వంద్వరూపకంగా అని చెప్పి మనకు ఈ కందార్థములో తెలియజేస్తున్నాడు. కాబట్టి తల్లిదండ్రులు అంటే ఇప్పుడు మనకు మూలం ఎవరిక్కడ? ఈ శరీరానికి మూలం ఎవరు అంటే తల్లి.
కాబట్టి ఈ తల్లి నుండి ఉత్పత్తి అయింది కదా మరి ఈ శరీరం అనేటువంటిది. మరి ఇది శరీరము తల్లి యందు ఉత్పత్తి అయింది అని అంటే మరి తండ్రి కారకుడు, కారణము తండ్రి అయితే కార్యము తల్లి. కాబట్టి తండ్రి గర్భములందు అది శుక్లముగా పరిణామం చెందింది కదా. ఆ అన్నం అనేటువంటిది శుక్లముగా పరిణామం చెంది అది సప్తధాతువులుగా పరిణామం చెంది శుక్లముగా మార్పు చెందింది కదా. మరి తల్లి గర్భం యందు కూడా ఆ అన్నమే మరి ఆ యొక్క పరిణామము చెంది అది నీరాంశముగా అది ద్రవాంశ రక్తమే శోణితముగా మార్పు చెందింది కదా. మరి ఆ విధముగా కారణరూపమైనటువంటి తండ్రి గర్భం ఎందున్నటువంటి ఏ బీజ కారణ బీజమైనటువంటి ఆ యొక్క బీజం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఉత్పత్తికి కారణమైనటువంటిది అది తల్లి గర్భము యందు అభివృద్ధి చెంది ఈ శరీరముగా మార్పు చెందింది కదా. ఇప్పుడు కనబడుతున్న ఈ శరీరం ఎవరిది ఇక్కడి నుంచి వచ్చింది అంటే తల్లి యొక్క జీన్స్, తండ్రి యొక్క జీన్స్. కాబట్టి ఆ తండ్రి తండ్రుల యొక్క ఆ యొక్క జీన్సే ఇది. కాబట్టి ఆ దాని నుండి తల్లిదండ్రులు దీనికి శరీరానికి కారణము. కాబట్టి తల్లి గర్భము యందు అభివృద్ధి చెందింది కాబట్టి మరి తల్లే కదా పోషించింది. మరి చిన్నతనమున మనకు పుట్టగానే పాలు ఇచ్చింది ఎవరు అంటే తల్లి. గోరు మెద్దు ముద్దలు పెట్టింది తల్లి. మరి ఆ తెచ్చి పోషించినటువంటి వాడు తండ్రి, పోషణకర్త అయినటువంటి వాడు తండ్రి, పోషించేటువంటిది తల్లి. కాబట్టి మనకు మనం వచ్చటానికి కారకులు తల్లిదండ్రులు. కాబట్టి ఆ విధంగానే మరి ఇక్కడ జీవేశులు అంటున్నాడు. ఇక్కడ ఈ జీవేశులు అని అంటే ఇక్కడ జీవుడు అని అంటే ఈ జీవుని రూపంలో ఉన్నది ఎరుకనే, ఈశ్వరుని రూపంలో ఉన్నది కూడా ఎరుకనే. కాబట్టి ఇక్కడ ఈ జీవుడు అని అంటే ఎవరు మరి ఇక్కడ అని అంటే ఈ జీవుడు అని అంటే ఈ ప్రకృతి అనేటువంటి అవిద్య ఆవరణములో ఉన్నటువంటి వాడు జీవుడు. మరి మాయా విద్య అవిద్యావరణములో ఉన్నటువంటి వాడు, మాయా విద్యావరణములో ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు. కాబట్టి ఇక్కడ మనకు మరి జీవుడు అంటే పిండాండ చైతన్యము, అంటే పిండాండంలో ఉన్నటువంటి చైతన్య చైతన్యమే జీవుడుగాను పిలువబడుతున్నాడు. బ్రహ్మాండం ఎందున్నటువంటి చైతన్యము ఈశ్వరునిగాను పిలువబడుతున్నాడు. కాబట్టి రెండు కూడా మరి అక్కడ ఈశ్వరునిగాను పిలువబడుతున్నాడు ఈ పిండాండములో, మరి ఈ యొక్క ప్రత్యేగాత్మ అనేటువంటి రూపంలో జీవునిగాను పిలువబడుతున్నాడు అన్నప్పుడు ఈ రెండు ద్వంద్వ రూపముగా ఆ ఎరుకనే పిలువబడుతుంది. ఇల వ్యోమము అంటే ఇలా అంటే భూమి, వ్యోమము అంటే ఆకాశము. మరి ఈ యొక్క ఎనభై నాలుగు లక్షల జీవ ఉపాధులు ఉండటానికి వాసం ఇచ్చేటువంటిది ఏది ఇక్కడ నివాసమైనటువంటిది అంటే ఈ భూమి. ఈ భూమి అనేటువంటిది ఇది బ్రహ్మాండగతమైనటువంటిది. కాబట్టి ఈ భూమి ఆకాశం అనేటువంటిది, భూమి ఆకాశముల మధ్య ఉన్నటువంటివంతా కూడా అవకాశం ఇచ్చేది ఏది ఇక్కడ అంటే భూమి మీద ఉన్నటువంటి సకల జీవోపాధులకు ఈ యొక్క భూమి భూమి ఆకాశముల మధ్యలో ఉన్నటువంటి సూర్య చంద్ర నక్షత్రాదులు, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ జలము అనేటువంటి ఈ భూతాలకు కూడా మరి అవకాశం ఏది ఇస్తుంది ఇక్కడ అంటే ఆకాశము. కాబట్టి ఇక్కడ ఇలా అంటే ఈ నేల అనేటువంటిది అన్నిటికీ అవకాశం ఇస్తుంది జీవించటానికి, ఇల్లు కట్టుకోవడానికి, ఈ జీవించటానికి ఆధారమైనటువంటి భూతము భూ పృథివీ. కాబట్టి ఈ పృథివీ, ఈ యొక్క పృథివీ మీద ఉన్నటువంటి ఇరవై నాలుగు లక్షల జీవోపాధులు, జలము, అగ్ని, వాయువు, మరి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాదులు ఇవన్నీ కూడా ప్రకాశింప ప్రకాశింపజేయడానికి ఏది అవకాశం ఇస్తుంది అంటే అది ఆకాశము. కాబట్టి ఇల వ్యోమము, ఇది బ్రహ్మాండము. కాబట్టి మేను నేను, ఈ మేను అంటే ఈ స్థూల శరీరము, నేను అంటే ఈ సూక్ష్మ శరీరము, ఈ శరీరాన్ని ఆటాడించేటువంటిది ఏదైతే ఉన్నదో అది సూక్ష్మ శరీరం అనేటువంటి ఎరుక. కాబట్టి నేను అనేటువంటి దానిని విడిచి మేనుంటుందా, మేనును విడిచి నేనుంటుందా అంటే ఈ మేను నేనులు రెండు కలిసే ఉంటాయి. కాబట్టి మేనుంటేనే నేనుంటుంది, నేను ఉంటేనే మేను ఉంటుంది. కాబట్టి ఇంకేమంటున్నాడు, ఎరక మరుపులు. ఈ ఎరుక అనేటువంటిది, మరుపు అనేటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ మరుపు ఉంటేనే ఎరక ఉంటుంది. అంటే మర్చిపోయినటువంటి సస్వరూపము మరల నాకు ఎరక చేసే అంటే గురుమూర్తి మనం మర్చిపోయినటువంటి ఏ సస్వరూపం అయితే పరమాత్మ స్వరూపము నీవే అని చెప్పి తెలియజేస్తున్నాడు కదా. అంటే గురువు అంటే గురువు స్వరూపములో అది నేను ఎరక అనేటువంటిది తెలియ ఎరకలో ఎరక రూపంలో ఉండి తెలియజేస్తుంది, మరి జీవరూపములో ఉండి వింటుంది. కాబట్టి మరి ఈ మరుపు ఉంటేనే కదా ఎరక ఉండేది, మరుపు ఉంటేనే ఎరక అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అందుకొరకు మరుపన తొలిమేనులు మూడు, ఎరకన నాలుగవ శరీరము, ఈ రెండు ఒకటే అని అన్నాడు కదా భగవత కృష్ణ దేశికేంద్రులు ఒక కాడ. కాబట్టి ఈ మరుపుకు మరి కారణమైనటువంటిది ఇది ఎరుక. కాబట్టి ఎరుక మరుపులు అనేటువంటిది కూడా, మరుపు అంటే కూడా అది ఎరుకనే, ఎరుకంటే కూడా ఆ నేననేటువంటి ఎరుకనే. కాబట్టి సమస్తమును గుర్తించు జ్ఞానముగాను అట్టి భావము లేక వ్యక్తిగా ప్రకాశించు మరుపు స్వరూపములో ఉండి వ్యక్తి స్వరూపములో ఉండి అది మర్చిపోయి అది తనను తాను తెలుసుకోలేక నేను జీవుడను, నేను జీవాత్మను, నేను శరీరమును, నాది చెయ్యి, నాది ముక్కు, నాది అంటుంది కదా ఇక్కడ నా శరీరము అని దేహాభిమానాన్ని మరి కలిగించుకొని ఆ దేహాభిమాని అయి మరి ఇక్కడ సకల దేహముల యందు అది వాసనత్రయములు కలిగి ఉంటుంది కదా. అది ఎప్పుడైతే తనలో ఉన్నటువంటి ఆ పరమాత్మ తత్వాన్ని ఎరకతత్వాన్ని తెలుసుకుంటుందో అదంతా ఎరక స్వరూపమని ఎప్పుడు తెలుసుకుంటో దేహాభిమానం అనేటువంటిది పోతుంది. కాబట్టి మరుపు ఉంటేనే ఎరక ఉంటుంది, ఎరక ఉంటేనే ఇది మరుపు ఉంటుంది. కాబట్టి అది రెండింటి రూపంలో కూడా ఆ ఎరకనే ఉన్నది.
ఇంకేమంటున్నాడు ఇక్కడ? కళ మేల్కలు అంటే కళ ఉంటే మేల్క ఉంటుంది. కళ నుంచి మనం మేల్కకు వస్తాం కదా, మరి మేల్క నుండి మళ్ళీ ఎక్కడికి పోతాము అంటే సుసుప్తికి పోతాము. ఆ సుసుప్తి నుండి మళ్ళీ కళ వస్తుంది. కాబట్టి ఈ రెండు కూడా, ఈ కళ మేల్కలు అనేటువంటివి కూడా అవి రెండు కూడా ఎరుకనే. స్వప్నావస్థ లోపల ఎరుకనే పనిచేస్తుంది, జాగ్రత్త అవస్థ లోపల కూడా అది ఎరుకనే పనిచేస్తుంది. ఇంకేమంటున్నాడు? కళ మేల్కలు శుక్లాశ్రమములు, శుక్లము ఆశ్రమము, శుక్లాశ్రమములు అంటున్నాడు ఇక్కడ. అంటే శుక్లము శ్రమములు ఆశ్రమములు అని అంటే ఇక్కడ శోణితము అంటే ఈ యొక్క శుక్లం ఏదైతే ఉందో అది అది పురుషుని అందు శుక్లముగాను స్త్రీ అందు శోణితముగాను ఉంది కదా. ఈ శుక్లాశ్రమములు అనేటువంటివి రెండు మరి కలిస్తేనే కదా మరి ఇక్కడ ఈ నేననేటువంటిది తయారు, శరీరం అనేటువంటిది తయారైంది. మరి ఆ విధంగానే ఈ సృష్టి కారణానికి కూడా ఆ శుక్లాశ్రమములు అనేటువంటివి అవి రెండు ఉంటేనే ఈ నీరన్నములు, అందుకొరకే ఆ నీరన్నములు అనేటువంటివి రెండు ఉంటేనే ఈ శుక్ల శోణితములు అనేటువంటివి తయారవుతాయి. కాబట్టి నీరాంశమసృక్కు బోధన సారంభురేతస్సు ఈ రెంటి సమ్మిశ్రంబే దారుని తనువై వెలసెను నారీ నర సంగమమున నయ గుణరత్న అన్నాడు కదా ఒక్కొక్కడ భగవత కృష్ణ దేశికేంద్రుల వారి కందములో. ఈ శుక్లం అనేటువంటి శోణితం అనేటువంటిది ఇది నీరం, ఇది నీరాంశంతో తయారైనటువంటిది తల్లి తల్లి గర్భం అందు ఉంటుంది. శుక్లం అనేటువంటిది అన్నము, అన్నం సూక్ష్మాంశమైనటువంటిది అది శుక్లస్వరూపమైనటువంటిది తండ్రి గర్భం అందు ఉంటుంది. కాబట్టి ఈ రెండు కూడా సృష్టికి కారణమైనటువంటి వస్తువు మరి ఏకమే. ఈ రెండు కలిస్తేనే ఈ శరీరం అనేటువంటిది ఉత్పత్తి అయింది. కాబట్టి ఆ పదార్థము కూడా ఏకస్వరూపమే. కాబట్టి ఈ నీరన్నములు, నీరు అన్నము, ఈ అన్నము అనేటువంటిది మనం తింటున్నాము కదా. మరి అన్నము తింటే ఇది ఒకటే, మరి ఇది మరి ఇది జీర్ణమవుతుందా అంటే దీనికి నీళ్లు కూడా మనం తాగుతున్నాము. కాబట్టి ఈ నీళ్లు ఈ అన్నము ఈ రెండింటి వలననే మనకు జీర్ణోత్పత్తి అయ్యి మనలో ఉన్న ఈ ఒక సప్తధాతువులుగా పరిణామము చెంది అది శుక్ల శోణితములుగా పరిణామం చెందుతుంది కదా. మరి ఈ విధముగా మరి దాహం వేసినప్పుడు నీరు తాగుతున్నాము, ఆకలి వేసినప్పుడు అన్నం తింటున్నాము అని అంటే ఈ రెండింటికి కూడా అవి రెండు ఉంటేనే ఈ యొక్క ద్రవాంశమైనటువంటి నీరు మరి కఠినాంశమైనటువంటి ఆహారము ఈ రెండు కూడా ఉంటేనే శుక్ల శోణితములుగా అవి పరిణామము చెందుతున్నవి. కాబట్టి ఈ రెండు కూడా అది ఎరుకనే, రెండు కలిస్తేనే అది ఎరుకనే. కాబట్టి ప్రకృతి పురుషుడు అని అంటున్నాడు. అంటే ప్రకృతి పురుషుడు అంటే ప్రకృతి పురుషుడు అనేటువంటిది ఇక్కడ అవి బ్రహ్మాండం యందు ఈ ప్రకృతి యొక్క పురుష ప్రకృతి పురుష యొక్క సంయోగమే ఈ సృష్టి. అందుకొరకే ప్రాగార్ధ చరమార్థములకు సంయోగము గావించినే గుర్తెరిగినదంతా సాంగోపాంగముగా.
దయతో వినుడి సంగోపాంగముగాన్ అని అన్నాడు కదా. అంటే ప్రాగార్థం ప్రకృతి దేహం చరమార్థంతో ఆత్మయో. ఆ ప్రకృతి అనేటువంటిది ఆ యొక్క పర పార్వతీదేవి, మరి ఆ యొక్క పురుషుడు అనేటువంటి వాడు పరమేశ్వరుడు అనేటువంటి వాడు. కాబట్టి సృష్టికి వీళ్ళు మొదలు ఆది దంపతులు అని చెప్పి మనకు పురాణాలలో చెప్తారు కదా. ఈ పురాణాలలో చెప్పినటువంటి ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరుల యొక్క సంతానమే ఈ సృష్టి అంతా, వారి యొక్క సంయోగమే ఈ సృష్టి అంతా అన్నప్పుడు మరి అక్కడ ఆ ప్రకృతి ప్రాణస్వరూపంగా ఉన్నది. ఆ పురుషుడు ఎట్లా ఉన్నాడు అంటే అక్కడ జ్ఞానస్వరూపంతో చైతన్య రూపంలో ఉన్నాడు. కాబట్టి ఆ చైతన్యము ఈ ప్రకృతి అనేటువంటిది, చైతన్యం అనేటువంటి పురుషుడు అనేటువంటి శివ పరమశివుడు, ప్రకృతి అనేటువంటి పార్వతీదేవి, వీళ్ళిద్దరికి కలిగినటువంటి సంతానమే ఈ సృష్టి అంతా కూడా, సకల జీవోపాధులన్నీ కూడా. అది మనకు ఇక్కడ బ్రహ్మాండము, ఈశ్వరాండము, పిండాండము, ఈ పిండాండంలో కలిగినటువంటి సకల జీవోపాధులన్నీ కూడా సృష్టి అయినాయి అంటే వారిద్దరి వలననే అని చెప్పి మనకు మరి పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి ఇది బ్రహ్మాండం యందు ప్రకృతి పురుషుల సంయోగ రూపంలో వాళ్ళిద్దరు ఆది దంపతులుగా ఉన్నారు. మరి ఇక్కడ పిండాండం చూసినప్పుడైతే ఆలు మొగలు, మరి ఇక్కడ భార్యాభర్తలుగా ఉన్నారు. కాబట్టి ఈ భార్యాభర్తల నుండి మన సంతానం కలుగుతుంది కదా. ఈ సంతానానికి కారణం ఇక్కడ భార్యాభర్తలు. మరి యొక్క బ్రహ్మాండము సృష్టి ఆవిర్భవించడానికి కర్త కార్య కార్యము అక్కడ ప్రకృతి అయితే కారణము పురుషుడు. వారిద్దరి యొక్క సంయోగం వలననే ఈ సృష్టి అంతా కూడా ద్వంద్వరూపమైనటువంటి సృష్టి అంతా కూడా జరిగింది అనేటువంటి దాని గురించి మనకి ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి బ్రహ్మాండం యందు ప్రకృతి పురుషులుగా ఉన్నారు, మరి పిండాండం యందు ఆలుమొగలుగా ఎరుకనే ద్వంద్వరూపముగా పరిణామం చెంది ఇక్కడ మరి ఆటలు ఆడుతున్నది. కాబట్టి ఇంకేమంటాడు, ఎరుకే ఎరుక కనబడు, ఆ ఎరుకే ఆ ఎరుక కనబడు, ఒకటిగానున్న తాను రెండుగా పనిచేయును. కాబట్టి ఆ ఒకటిగా ఉన్నటువంటి ఆ రెండుగా పనిచేసేటువంటిది కూడా ప్రకృతి పురుషులుగాను, భార్యాభర్తలుగాను, నీరన్నములుగాను, శుక్లాశ్రమములుగాను, కలమేల్కలుగాను, నేను మేనులుగాను, ఇలవయోమోహముగాను, జీవేశులుగాను, తల్లిదండ్రులుగాను ఈ ద్వంద్వరూపముగా పద్ధతిగా ఏది వివరిస్తుంది ఇక్కడ అంటే ఎరుకనే. కాబట్టి ఆ ఎరుక ఎరుకకే కనబడు, ఒకటిగానున్న తాను రెండుగా పనిచేయను. కాబట్టి ఆ రెండు కూడా ఎవరికి కనబడుతున్నాయి మరి ఇక్కడ అంటే ఆ ఎరుకనే, ఆ ఎరుకకే కనబడుతున్నాయి. కాబట్టి మరి ఇక్కడ ఏమంటున్నాడు ఇంకా, తెలసి బయలున్నది తెలసి ఈ తెలివిని తెలివి చేతనే పట్టి తీసివేయుము.
తీసి వెయ్యుము ఆల్మొగలు అని అంటున్నాడు ఇక్కడ. అంటే తీసివేయుము అంటే తెలిసి, ఆ తెలిసిన తెలివి ఏదైతే ఉన్నదో ఆ యొక్క ఈ ఎరిగేటువంటిది ఎరుక ఏదైతే ఉన్నదో ఆ ఎరుక ఏదైతే ఉన్నదో ఆ ఎరుక ఎరుగుతుంది కదా. ఇప్పుడు ఈ ద్వంద్వ రూపముగా వ్యవహరించేటువంటి అంతా కూడా ఏది ఎరుగుతుంది ఇక్కడ మరి అంటే ఆ ఎరుకనే ఎరుగుతుంది. కాబట్టి ఆ ఎరుక ఎరిగేటువంటి దాంతో మరి ఇక్కడ సర్వాన్ని నీవు గుర్తెరుగుతున్నావు కదా. ఈ సర్వాన్ని గుర్తెరిగేటువంటి ఎరుకచే బయలుండ తెలిసి, ఎరుకచే ఎప్పుడు అంటే ఎరుక అనేటువంటిది ఎక్కడనైతే నువ్వు చూస్తున్నావో ఎరుకతో సర్వము ఎరుగుతున్నావో ఆ ద్వంద్వ పద్ధతిగా తెలుసుకునేటువంటి ఏ ఎరుక అయితే ఉన్నదో ఇవన్నీ తెలుసుకునేది ఈ తెలివే. కాబట్టి తెలివిచే తెలివి ఎరుక అనేటువంటిది ఎప్పుడు వస్తుంది? ఒక చిన్న పిల్లవాడిని మనం చూసినట్లయితే ఆ చిన్న పిల్లవాడు మనకు పుట్టినప్పుడు వానికి ఎరుక ఉందా అంటే లేదు. మరి వానికి మనం ఇరవై ఒకటి చేసినప్పుడు వారి మీద మరి ఒక ఆభరణాలు వేసినా దుస్తులు వేసినా ఎవరు ఎత్తుకున్నా వారి దగ్గరికి పోతుంటాడు కదా. మరి అప్పుడు ఎట్లా ఉన్నాడు అంటే ఎరుక లేని స్థితిలో ఉన్నాడు. కాబట్టి ఆ ఎరుక లేని స్థితిలో ఉన్నవాడికి ఎవరెత్తుకున్నా పోతాడు కదా, ఏం వేసినా ఎవరు తీసుకుపోయినా ఏమన్నాడు కదా. మరి కొద్ది రోజుల తర్వాత ఎరుక అది వచ్చిన తర్వాత వాని మీద వేసినటువంటి ఆ వాని షర్టు తీసుకున్నా వాని ఉంగరం తీసుకున్నా ఇది నాది అని పట్టుకుంటాడా పట్టుకోడా అంటే పట్టుకుంటాడు. అంటే ఎప్పుడు ఎరుక వచ్చిందో అప్పుడు సుఖ దుఃఖములు అనేటువంటివి వచ్చినావి. కాబట్టి భయభ్రాంతులు అనేటువంటివి వచ్చినావి. కాబట్టి భయభ్రాంతులకు సుఖ దుఃఖములకు మూల కారణమైనటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ ఎరుక. కాబట్టి ఈ ఎరుకచే ఈ ఎరుకచే బయలున్నది తెలిసి ఈ తెలివిని తెలివి చేతనే పట్టి తీసివేయుము అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఈ ఎరుక చేతనే ఆ ఎరుక చేతనే మరి నీవు స్వతంత్రముగా తెలుసుకుంటావా అంటే తెలుసుకోలేవు. కాబట్టి అక్కడ గురు కరుణ గురు కృప అనేది చాలా అవసరం. కాబట్టి అప్పుడు గురుమూర్తి కృపచే గురు కరుణచే ఆ యొక్క ఉన్నటువంటి బయలును ఎప్పుడైతే తెలుసుకుంటుందో, పరిపూర్ణ పరభావ్యమును ఎప్పుడైతే తెలుసుకుంటుందో దాని అందు స్థానము కానీ మూలము కానీ లేనే లేదనేటువంటి ఒక స్థితి దానికి ఏర్పడుతుంది. ఆ ఏర్పడినటువంటి తెలివిని తెలివి చేతనే పట్టి తెలివి తెలివి చేతనే పట్టి తీసివేయుము అంటుడు. తెలివి చేతనే ఆ యొక్క బయలుని తెలిసినటువంటి ఏ తెలివి ఉన్నదో ఆ తెలివిని తీసివేయి అంటున్నాడు. ఆ తెలివిని ఎవరికి ఇవ్వాలి మరి ఇక్కడ అంటే అది గురునకు దక్షిణగా పూజా పుష్పముగా ఎదిగినటువంటి ఆ తెలివిని పూజా పుష్పముగా గురుపాద పద్మములకు నీవు అర్పించుకున్నట్లయితే అప్పుడు నీవు లేని సేవకుడవైతావు. కాబట్టి మరి ఇప్పుడు దానికి అంతా కర్త కర్మ క్రియ ఎవరిక్కడ అంటే అదంతా గురుమూర్తే. కాబట్టి నీవెలా ఉంటావు అంటే సేవకునిగా ఉంటావు. కాబట్టి సేవకుడు నాది అనుకుంటాడా? బ్యాంకులో చేసే అటువంటి మేనేజర్ డబ్బంతా నాదనుకుంటాడా? ఈ అన్ని ఈ క్యాషియర్ల వాడు అక్కడ కౌంటర్లో కూర్చొని వాడు లెక్క పెట్టిస్తే ఇదంతా డబ్బు నాదనుకుంటాడా? అనుకోడు కదా. అలాంటి లేని స్థితిలో నీవు ఈ జీవనాన్ని గడుపు అని చెప్పి మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఈ కందార్థం ద్వారా ఈ తెలిసిన తెలివిని తీసివేయుము పోని మొగడు ప్రకృతి పురుషుడు ఆల్మొగడు గాన ఎరక కెరకే కానబడు. ఎరక ఎరకలే ఆ యొక్క బయలుండ తెలిసినటువంటి తెలివిని గురుమూర్తి పాదములకు గురు రక్ష గురు రక్షక గురు రక్షకలు అంటే పాదుకలు, పాదములకు రక్షలు అంటే చెప్పులు, ఆ యొక్క గురు పాదములకు రక్షలుగా తొడుగు అని చెప్పి దీక్షితుల వారు మనకు దీక్షితీయంలో చెప్పినాడు కదా. మరి ఆ విధముగా తెలిసినటువంటి ఈ గుర్తెరిగేటువంటి శరీరం అనేటువంటి ఎరకను ఆ గురుపూద గురుపాద పద్మములకు నీవు రక్షకులుగా అంటే చెప్పులుగా మలిచి దీన్ని తొడుగు. తొడిగినట్లయితే ఆయన కరుణ చే ఆ పాదములే అందు అది కరిగిపోతుంది, ఎరుక అనేటువంటిది నశించిపోతుంది. ఆ విధముగా గురుపాద పద్మముల యందు ఈ పూజా పుష్పముగా తెలిసినటువంటి తెలివిని సమర్పించి నీవు లేక చేసేటువంటి కార్యక్రమములే కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా జీవనాన్ని గడుపు అని చెప్పి మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు ఈ కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.